హాయ్ గాయ్స్, ప్రస్తుతానికి నేను వైజాగ్లో ఉన్నా. ఇగో ముందు ఈ లాడ్జ్లో రూమ్ తీసుకున్నా ఒకటి, 500 ఛార్జ్ చేసారు 24 అవర్స్కి. సో ఏమైందంటే మొన్న వచ్చిన హైదరాబాద్ నుంచి వనజంగి లంబసింగి రెండు కవర్ చేద్దామని వచ్చిన. కాకపోతే వనజంగిలోనే లొకేషన్ అంతంతే ఉండే, సీజన్ ఎండ్ అంట ఆల్రెడీ. సో అందుకనే లంబసింగి వెళ్ళలేను, ఇంకా వెళ్ళే ఇంట్రెస్ట్ కూడా పోయింది. వనజంగిలో ఒక 60% వ్యూ ఉండే అంతే. సో అందుకే మళ్ళీ వనజంగి నుంచి డైరెక్ట్ వైజాగ్ వచ్చేసిన. ఇంత దూరం వచ్చి ఒకటే ప్లేస్ కవర్ చేయాలని చెప్పేసి వైజాగ్లో రూమ్ తీసుకున్నా. ప్రస్తుతానికి simhachalam వెళ్తున్నా, తమ్నేల్ చూసారు కదా. సో simhachalam ఎలా వెళ్ళాలి అంటే ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి బస్సెస్ ఉంటాయంట. సో ప్రస్తుతానికి అయితే ఆర్టీసీ కాంప్లెక్స్ బయటనే ఉన్నా, వెళ్దాం లోపలికి. ఎక్కడ ఉంటాయి బస్సులు, ఎట్లా వెళ్ళాలి, సో అక్కడ ఎట్లుంటుంది, నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నా, చూద్దాం ఎట్లుంటుందో. ఆర్టీసీ కాంప్లెక్స్లో 6Aలో వస్తాయి simhachalam బస్సులు. విశాఖపట్నం నుంచి simhachalamకి 30 రూపీస్ ఛార్జ్ చేసారు బస్ టికెట్. 30 మినిట్స్ పడుతుంది, half an hour, 15 kilometres. Simhachalam bus స్టాప్లో పెద్దగా రాసి ఉంటుంది బోర్డు, కొండపైకి వెళ్ళు బస్సులు అంటని. ఇక్కడ వస్తాయంట బస్సులు కొండపైకి. బస్ స్టాప్ నుంచి కొండపైకి వెళ్ళడానికి బస్సెస్ ఉంటాయి అండ్ నడుచుకుంటా కూడా వెళ్ళిపోవచ్చు. బస్ స్టాప్ పక్కనే స్టెప్స్ ఉన్నాయి. simhachalam బస్ స్టాప్ నుంచి కొండపైకి మళ్ళీ 25 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు బస్సులో, ఆర్టీసీ బస్సులో మళ్ళీ. సో ఇది పైన బస్ స్టాప్, ఇదే బస్సు. ఇక్కడ నుంచి అట్లా వెళ్ళాలంట పైకి. సో ఇది టెంపుల్లోకి ఎంట్రీ. లోపలికి వెళ్ళడానికి ఫ్రీ దర్శనం ఉంది అండ్ 100 రూపీస్ దర్శనం ఉంది, 300 రూపీస్ దర్శనం ఉంది. పబ్లిక్ అయితే ఎవరు పబ్లిక్ ఎక్కువ లేరంట ఇప్పుడు. సో అందుకనే నేను ఫ్రీ దర్శనంకి వెళ్తున్నా. సో టెంపుల్లోకి వెళ్ళేసి వచ్చిన, దర్శనం చేసుకున్నా. లోపలికి mobiles not allowed, strictly not allowed. ఎవరైనా తీసుకొచ్చిర్రేమో చూద్దాం అనుకున్నా కానీ ఎవరి చేతులలో మొబైల్స్ కనిపించలేవు. కాకపోతే పబ్లిక్ ఎక్కువ లేరు. ఫ్రీ దర్శనం చేసుకున్నా. నా అదృష్టం ఏందో ఏమో కానీ నేను ఇట్లాంటి పెద్ద పెద్ద టెంపుల్స్కి వచ్చినప్పుడల్లా టెంపుల్స్లో ఏదో ఒక ఫెస్టివల్ అవుతుంది. రీసెంట్గా భద్రాచలం వెళ్ళినప్పుడు కూడా ఆ టెంపుల్ని బాగా డెకరేట్ చేసిర్రు అండ్ టెంపుల్ ముంగట కోలాటాలు ఆడారు. సేమ్ థింగ్ ఇక్కడ కూడా simhachalam వచ్చిన ఈరోజు ఇక్కడ కూడా చూడండి అసలు ఎంత మంది ఉర్రో, ఆ కోలాటాలు ఆడుతుర్రు. అసలు ఏంది స్పెషల్ అనేది కనుక్కుందాం ఒకసారి.
సో ఈరోజు స్పెషల్ ఏంటంటే రథసర్పమి అంట, రథసర్పణ అంట. సూర్యనారాయణుల వారి విగ్రహాన్ని గుడి చుట్టూ ఊరేగించి మళ్ళీ గుడి లోపలికి తీసుకెళ్తారంట. సూర్యనారాయణ వారి పూజ ఈరోజు. సో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు, అసలు మస్తు అనిపించింది. శ్రీ వారాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థలం. ఈ టెంపుల్ వచ్చేసి సముద్రానికి 300 మీటర్ల హైట్లో ఉంటది. సింహగిరి అనే కొండపై ఉంటది. ప్రస్తుతం కనిపిస్తున్న టెంపుల్ 13th సెంచరీలో ఈస్టర్న్ గంగరాజు నరసింహదేవ గారు నిర్మించిండ్రు. హిస్టరీ ఏంటంటే ఇక్కడ మహావిష్ణువు దశావతారాల్లో నాలుగవదైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారమూర్తిగా వెలిసిండు అనమాట. అయితే హిరణ్యకశపుని పుత్రుడు ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణుమూర్తి భక్తుడు అనమాట. అది హిరణ్యకశపునికి నచ్చదు. నచ్చక చాలా విధాలుగా ట్రై చేస్తాడు మర్చిపో అంటని, విష్ణుమూర్తిని మర్చిపో అంటని చాలా విధాలుగా ట్రై చేసినా, ఎన్ని విధాలుగా ట్రై చేసినా కానీ కుదరదు అనమాట. మర్చిపోడు ప్రహ్లాదుడు. ఆఖరికి ఎన్ని విధాలుగా ట్రై చేసినా మర్చిపోతలేడు అంట అని చెప్పి చంపేయడానికి ట్రై చేస్తాడనమాట. అప్పుడు అడుగుతాడనమాట ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడు, ఈ స్తంభంలో ఉన్నాడా విష్ణుమూర్తి, ఈ స్తంభంలో ఉన్నాడా అంట అని చెప్పి ఈ స్తంభాన్ని బద్దలు కొట్టాలా అంట అని చెప్పి ఇట్లా స్తంభంతో ఇట్లా కొట్టంగానే అప్పుడు విష్ణుమూర్తి నరసింహస్వామి అవతారంలో ఆ స్తంభాన్ని చీల్చుకొని బయటకు వచ్చి హిరణ్యకశపుని చంపేస్తాడనమాట. హైలైట్ ఏంటంటే లోపల నరసింహస్వామి నిజ రూపము సంవత్సరానికి 12 గంటలు మాత్రమే కనిపిస్తదంట. అది కూడా మేలో చంద్రోత్సవం అనే ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తారంట. అప్పుడు మాత్రమే 12 అవర్స్, ఓన్లీ 12 అవర్స్ కనిపిస్తదంట నిజ రూపము. సంవత్సరం మొత్తము చందనంతో కప్పబడి ఉంటదంట, లైక్ శివలింగం లాగా చందనంతో కప్పి ఉంటది. సో ఇందాక నేను వెళ్ళలేగా ఆ టెంపుల్ లోపల బాగుంది. అండ్ టెంపుల్లో హైలైట్ ఏంటంటే ఒక కప్ప స్తంభం అని ఉంది. అక్కడ మనం దేవుని ఇప్పుడు దేవుణ్ణి మనం దగ్గరికి వెళ్ళి ముట్టుకొని మొక్కలేము కాబట్టి అండ్ కోరికలు కోరుకోలేము కాబట్టి ఆ స్తంభం కప్ప స్తంభం దగ్గర 25 రూపీస్ ఎంట్రీ ఛార్జ్ పెట్టారు. ఆ 25 రూపీస్ ఇచ్చి ఆ కప్ప స్తంభంని హత్తుకొని ఏమన్నా మీకు కోరికలు ఉంటే కోరుకుంటే నెరవేరుతాయంట. లోపలికి మొబైల్స్ అలో లేవు, అది బిగ్గెస్ట్ మైనస్ నాకు. ఇంకా చాలా హిస్టరీ చెప్దాం అనుకున్నా, కాకపోతే క్లిప్స్ ఎలాంటివి లేదు. ఈ గోపురం ఒక్కటి తప్ప ఎలాంటి క్లిప్స్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు అసలు. ఇప్పటి వరకు చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. అండ్ ఇన్ఫర్మేషన్ వర్తే అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేటప్పుడు పైకి కొండపైకి వచ్చేటప్పుడు ఓకే, బస్సెస్ అయితే ఉంటాయి. కాకపోతే కిందికి వెళ్ళేటప్పుడు మాత్రము అక్కడ టికెట్ కౌంటర్ ఉంది. టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకొని లైన్లో నిల్చోవాలి. చాలా పబ్లిక్ ఉన్నారు. లైన్లో నిల్చుంటే బస్ వచ్చినప్పుడు ఎన్ని సీట్లు ఉన్నాయో అంతమందిని పంపిస్తారంట బస్ ఎక్కడానికి. వచ్చేటప్పుడు ఓకే, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా కష్టమే ఉంది. బస్ ఎప్పుడు రావాలనో, ఆ లైన్ల నుంచి నేను ఎప్పుడు పోవాలనో అంత ఓపిక లేదు ఇప్పుడు అక్కడ. సో అందుకనే ఏమో తెలియదు. 1001 స్టెప్స్ అంట ఇవి కిందికి దిగడానికి. వచ్చేటప్పుడు ఎలాగో బస్సుకు వచ్చేసిన, వెళ్ళేటప్పుడు అయినా సరే స్టెప్స్ దిగి చూసుకుంటా వెళ్దామంట అని చెప్పి స్టెప్స్ అంటే వెళ్తున్నా. వావ్, ఇక్కడ నుంచి సిటీ వ్యూ బాగుంది. ఇప్పుడు వస్తున్నారు బస్ స్టాప్లో ఫుల్ పబ్లిక్ ఉన్నారంట అని చెప్పి మెట్ల సైడ్ వచ్చేస్తున్నారు అందరూ. ఫైనల్లీ దిగేసిన, ఒక 10 to 20 minutes అంతే అంతే అంటున్నా కానీ కాళ్ళు ఘోరంగా లాగుతున్నాయి, చెమటలు కూడా పట్టినాయి. ఇక్కడ నుంచి సేమ్ మళ్ళీ బస్కి వైజాగ్ వెళ్ళిపోవడమే. సో అది గైస్ simhachalam. ఇంకా ఎవరైనా వీడియో చూసుకుంటా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you, bye bye.